కొన్ని సంవత్సరాల క్రితం సముద్ర తీర ప్రాంత అడవుల్లో కొయ్యగూడెం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ఊరి చివరిలో గోవిందయ్య అనే ఒక పూట కూలీ నివసిస్తూ ఉండేవాడు. గోవిందయ్య చిన్నప్పుడే తన తల్లిదండ్రులు అడవిలో వచ్చిన వరదల వల్ల వాగులో ఉధృతమైన నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోయారు. గోవిందయ్య ఒక్కడే ఒంటరిగా అనాథగా జీవిస్తూ ఉండేవాడు. ఆ ఊరి దాటి పట్నం పోయి బ్రతుకుదామంటే గోవిందయ్యకి అక్కడ ఎవ్వరూ తెలియదు. అలాగే గోవిందయ్య తల్లిదండ్రుల జ్ఞాపకాలు ఉన్న ఆ గూడెంని విడిచిపెట్టలేక అక్కడే ఉండిపోయాడు. గోవిందయ్య ఆ గూడెం పరిసర అడవుల్లో లభించే పుట్ట తేనె, వనమూలికలు సేకరించి సమీప పట్నంలో తీసుకుపోయి అమ్ముకుని ఆ వచ్చిన డబ్బులతో బ్రతుకుతూ ఉండేవాడు.
అమ్మా తేనెమ్మ తేనె, పట్టు తేనె, స్వచ్ఛమైన పట్టు తేనె, అడవిలో సేకరించిన పట్టు తేనె, తేనెమ్మ తేనె, పట్టు తేనె.
అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. అతను కొన్ని సంవత్సరాల తర్వాత తనలాగే అనాథ అయిన రాధిక అనే ఒక అమ్మాయిని venkateswara swamy గుడి ముందు వివాహం చేసుకుంటాడు. రాధిక తన చిన్ననాటి నుండి venkateswara స్వామిని అపారంగా నమ్ముకునేది, భక్తితో పూజించుకునేది. అలా కొన్ని రోజులు వారి సంసారం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగుతూ ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. వారి వివాహం అయ్యి 5 సంవత్సరాల పైనే అవుతుంది. అయినా వారికి సంతానం కలగలేదు.
ఏవండి, మనకి వివాహమయ్యి అప్పుడే 5 సంవత్సరాలు దాటింది. మనకి సంతాన భాగ్యం ఎప్పుడు కలుగుతుందో?
ఏమో రాధిక, ఆ దేవుడి దయ మన మీద ఎప్పుడు ఉంటుందో. నా చిన్నప్పటి నుంచి నన్ను దేవుడు ఎప్పుడూ ఆదుకోలేదు. చిన్నప్పుడే నా అన్న వాళ్ళందరినీ నాకు దూరం చేశాడు. అలా అనాథలాగా బ్రతికేశాను. నా పేదరికం వల్ల నాతో ఎవ్వరూ మాట్లాడేవారే కాదు. నన్ను ఎవ్వరూ చేరతీసేవారే కాదు. ఇప్పుడు కూడా ఎవరూ మాట్లాడరు. అందుకే నాకు దేవుడిచ్చింది ఏమైనా ఉంది అంటే అది నువ్వే. మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమిటో రాధిక.
అలా గోవిందయ్య, రాధిక బాధపడుతూ తమ బాధలు చెప్పుకుంటూ ఉండేవారు.
రాధిక నిత్యం ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామిని మొక్కుతూ ఉండేది, తనకి సంతాన భాగ్యం ప్రసాదించమని.
స్వామి ఏడుకొండలవాడా, మాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. మాకు సంతానం కలిగితే మాకు ఉన్నదానిలో మీకు ముడుపు కట్టి మా మొక్కులను చెల్లించుకుంటాము. నాకు పుట్టబోయే బిడ్డకు నీ పేరే పెట్టుకుంటాము. బిడ్డ పుట్టు వెంట్రుకలను కూడా నీకే సమర్పించుకుంటాము. స్వామి, ఆస్తులు ఐశ్వర్యాలు లాంటివి కూడా మాకు ఏమీ లేవు. నా అన్నవారు కూడా మాకు లేరు. మమ్మల్ని కనీసం మాట వరుసకైనా పలకరించరు, కన్నెత్తైనా చూడరు. మాకు నీవు తప్ప వేరే బంధువు అంటూ ఎవ్వరూ లేరు. కనీసం మాకు సంతాన భాగ్యాన్ని అయినా ప్రసాదించు తండ్రి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తరువాత గోవిందయ్యకు రాధికకు ఒక పండంటి మగబిడ్డ పుడతాడు.
ఏవండి, నేను వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నట్లు మన బిడ్డకు ఆ వెంకటేశ్వరుడి పేరే పెడదామండి.
రాధిక, అసలు మనకి పిల్లలు పుట్టరేమో అనుకున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల మనకి ఒక బాబు పుట్టాడు. నీకు నచ్చినట్టే ఆ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టు. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అలా ముందు అనుకున్నట్టుగానే ఆ బిడ్డకు వెంకటేశ్వరులు అని పేరు పెట్టుకుంటారు. ఆ బిడ్డను అపురూపంగా పెంచుకుంటారు. వారి జీవన విధానంలో ఏ విధమైన మార్పులు ఉండవు. ఎప్పటిలాగే గోవిందయ్య సమీప అడవుల్లోకి వెళ్ళి పుట్టతేనె, వనమూలికలు సేకరించి వాటిని పట్నానికి తీసుకుపోయి అమ్మి వాటితో వచ్చే డబ్బులతో ఏ రోజుది ఆ రోజు తెచ్చుకుని తింటూ బ్రతుకుతూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అర్ధరాత్రి నుండి భయంకరమైన తుఫాను మొదలవుతుంది.
గోవిందయ్య లేచి కిటికీ వద్దకు వచ్చి చూస్తూ ఇలా అనుకుంటాడు.
అమ్మో, ఎప్పుడూ లేనట్టు ఇంత భయంకరంగా వర్షం కురుస్తుంది. ఏదైనా పెద్ద గాలివాన అయ్యుంటుంది. వాతావరణం చూస్తుంటే ఈ వర్షం 2-3 రోజుల వరకు తగ్గేలా లేదు. నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. రేపు ఈ వర్షంలో అడవిలోకి ఎలా వెళ్ళాలి? నాకు పైసా సహాయం చేసేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. రేపు ఉదయానికల్లా వర్షం తగ్గితే బాగుంటుంది. లేకపోతే రేపు నా బిడ్డతో సహా అందరం పస్తుండాలి
అని బాధపడుతూ మరలా వచ్చి నిద్రపోతాడు. తెల్లవారుతుంది. అయినా గాని వర్షం ఏమాత్రం తగ్గదు. గోవిందయ్య ఇంటి బయటకు వచ్చి వర్షాన్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో తన భార్య రాధిక బయటకు వచ్చి,
ఏమిటండి దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు? మన వెంకటేశ్వరుడికి ఒళ్ళు కాలిపోతోందండి, కొద్దిగా జ్వరం అనిపిస్తోంది.
అయ్యో అవునా, నేను గమనించలేదు. నా దృష్టి అంతా ఇప్పుడు అడవిలోకి వెళ్ళి తేనె సేకరించి పట్నం వెళ్ళి ఎలా అమ్మాలా అని ఆలోచిస్తున్నాను. రాధిక, నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఈ వర్షం తగ్గేలా లేదు. నేను అడవికి వెళ్ళాలి. ఈరోజు ఎంతో కొంత సంపాదిస్తే గాని మనకి ఈ పూట గడిచే గండం నుండి బయటపడం. మనకి లేకపోయినా కనీసం మన చంటిబిడ్డ కోసమైనా ఎంతో కొంత ఆహారం కోసమైనా ధనం కావాలి. కాబట్టి నేను అడవికి వెళ్ళాలి అనుకుంటున్నాను.
అవునండి, ఇంట్లో వంట చేయడానికి కూడా ఏ విధమైన సరుకులు లేవు. కనీసం గుక్కెడు పాలైనా లేవు. నాకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. అయినా మీరింత వర్షంలో అడవికి వెళ్ళడం ఏమాత్రం క్షేమం కాదండి. నా మాట విని రోజు వెళ్ళకండి. ఈ ఒక్కరోజు ఏదో విధంగా కాలక్షేపం చేద్దాం.
మనం సరే, కాని మన బిడ్డకైనా గుక్కెడు పాలు కావాలి కదా. అసలే వాడి ఆరోగ్యం కూడా బాగాలేదని చెప్తున్నావు. మనకా సహాయం చేసేవారంటూ ఎవ్వరూ లేరు. మన బిడ్డ క్షేమం కోసమైనా నేను అడవిలోకి వెళ్ళి తీరాలి. లేదంటే చంటి బిడ్డను ఆకలితో ఉంచి మనం ఎలా ప్రశాంతంగా ఉంటాం?
వెళ్ళక తప్పదంటున్నారు. మీ ఇష్టమండి, కానీ జాగ్రత్తగా వెళ్ళిరండి. వీలైనంత త్వరగా తిరిగి వచ్చేయండి. మేము మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము.
సరే రాధిక, నేను వీలైనంత త్వరగా తిరిగి వచ్చేస్తాను. మీరు జాగ్రత్త. మన బిడ్డను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో.
సరే అండి, మీరు క్షేమంగా వెళ్ళిరండి.
అలా భయంకరమైన వర్షంలో గోవిందయ్య అడవికి బయలుదేరుతాడు.
రాధిక తన మనస్సులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
అయ్యా venkateswara, ఏమిటి మాకు ఈ దీన పరిస్థితి? భగవానికి కూడా మాలాంటి కష్టాలు రాకూడదు. మీ అనుగ్రహంతో పుట్టాడు అనుకున్న మా బిడ్డకు కనీసం గుక్కెడు పాలు కూడా ఇవ్వలేని దీనస్థితిలో మమ్మల్ని ఉంచావు. మా భవిష్యత్తు అంతా ఇక నీదే భారం తండ్రి.
గోవిందయ్య అడవిలో తేనెపట్టు కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. ఎంత దూరం వెళ్ళినా ఒక్క తేనెపట్టైనా కనిపించదు.
ఏంటి ఈరోజు ఎంత వెతికినా ఒక్క తేనె పట్టైనా కనిపించట్లేదు. దేవుడా ఏడుకొండలవాడా, మా కోసం కాకపోయినా చంటి బిడ్డ కోసమైనా ఒక్క తేనె పట్టునైనా చూపించవయ్యా. అది అమ్ముకొని మా బిడ్డకు కడుపు నింపుకుంటాం.
అలా వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. చీకటి పడుతూ ఉంటుంది. చివరిగా ఒక్కచోట చెట్టుపైన చిటారు కొమ్మ మీద ఒక చిన్న తేనెపట్టు కనిపిస్తుంది
అమ్మయ్యా, కనీసం చిన్న తేనె పట్టైనా కనిపించింది. దానిని తీసుకుని త్వరగా పట్నం వెళ్ళి అమ్ముకొని ఇంటికి చేరుకోవాలి
అని అనుకుంటాడు. చెట్టుపైకి ఎక్కి తేనె పట్టుకుని కోస్తూ పట్టు తప్పి కింద పడిపోతాడు. ఒంటి నిండా గాయాలతో కనీసం లేవలేని పరిస్థితికి చేరుకుంటాడు. ఎంత ప్రయత్నించినా లేవలేకపోతుంటాడు
అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేను కనీసం లేవలేకపోతున్నాను. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళను? ఇంటి వద్ద నా భార్య పిల్లలు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటారు. ఏమిటి మాకీ పరీక్షలు
అని చెప్పి ఆ గాయాలతో బాధపడుతూ అక్కడే స్పృహ తప్పి అలాగే ఉండిపోతాడు. మరొక పక్క చీకటి పడుతున్నా తన భర్త ఎంతకీ రాకపోవడంతో రాధిక దిగులుగా ఇంటి బయట ఎదురుచూస్తూ ఉంటుంది.
ఏమిటి ఇంత చీకటి పడుతోంది, ఈయన ఇంకా రాలేదు. ఏమై ఉంటుంది? పట్నానికి వెళ్ళి అక్కడేమైనా ఆగిపోయారా? ఏమై ఉంటుందో? నేను మరికొంతసేపు వేచి చూస్తాను. ఈయన అప్పటికీ రాకపోతే నేను వెళ్ళి చూడాలి ఏం జరిగిందో. ఆపద్బాంధవ, అనాథ రక్షక, ఏడుకొండలవాడ, నా భర్త క్షేమంగా ఇంటికి తిరిగొచ్చేలా చూడు స్వామి.
అలా బాధపడుతూ తన భర్త కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
అప్పటికే చాలా చీకటి పడుతుంది. ఊరిలో అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇక రాధిక ఏం చేయాలో తెలియక తన భర్తకు ఏమైందో అన్న ఆందోళనతో,
ఏదైతే అదయింది. ఈయన ఈ పాటికి ఇంటికొచ్చి ఉండాలి. ఏదో జరిగింది, అందుకే ఆయన ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. నేను వెళ్ళి చూడాలి
అని చెప్పి జ్వరంతో ఉన్న తన చంటి బిడ్డను భుజాన వేసుకుని తన భర్త గోవిందయ్యను వెతకడానికి అడవిలోనికి బయలుదేరి వెళ్తుంది. అడవిలోని ప్రతి అణువణువు వెతుకుతూ వెళ్తూ ఉంటుంది. గోవిందయ్య ఎక్కడా కనిపించడు. చివరిగా గోవిందయ్య ఉన్న ప్రదేశం వద్దకు చేరుకుంటుంది. అక్కడ స్పృహ తప్పి పడిపోయి వంటి నిండా గాయాలతో తన భర్త కనిపిస్తాడు. ఒక్కసారిగా రాధిక దుఃఖంతో కుమిలిపోతుంది. కంటి నిండా కన్నీళ్లతో గుండెలు పగిలేలా రోదిస్తుంది. తన భర్తను తన ఒడిలో పడుకోబెట్టుకుని ఇలా అంటుంది.
ఏమైందండి? ఇంత బలమైన గాయాలు మీకు తగిలాయి? ఎలా ఉందండి ఇప్పుడు? మీకు అసలు ఏం జరిగింది?
తేనె పట్టు నుండి తేనె సేకరించడానికి ఈ చెట్టుపైకి ఎక్కాను. వర్షంతో చెట్టు మొత్తం తడిగా ఉండడం వల్ల పట్టు తప్పి క్రింద పడిపోయాను. ఎంత ప్రయత్నించినా లేవడానికి నా కాళ్ళు నాకు సహకరించలేదు. తగిలిన గాయాల వల్ల తీవ్రమైన నొప్పులతో స్పృహ తప్పి ఇక్కడే పడిపోయాను. ఇక్కడే ఇలాగే ఉండిపోయాను. కొంతమంది ఇటుగా వెళ్ళారు, కానీ ఏ ఒక్కరూ నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు. మన బిడ్డకు ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది? నేను అనుకున్నది ఒకటి, అయ్యింది మరొకటి. మనకే ఎందుకు ఇలా జరుగుతుంది రాధిక?
మన బిడ్డకి ఇంకా జ్వరం తగ్గలేదండి. ఎంత పని జరిగిందండి. మీకు ఏమీ కాదండి, అంతా వెంకటేశ్వరుడే చూసుకుంటాడు. ఎవరైనా ఇటుగా వస్తే సహాయం అడిగి మనం ఇంటికి వెళ్ళిపోదాం.
సరే రాధిక, అయినా నీ పిచ్చి గాని మనకి సహాయం చేసేవాళ్ళు ఎవరుంటారు?
అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తన బిడ్డ, భర్త వర్షానికి తడవకుండా తన పవిట కొంగు కప్పి రాత్రంతా ఎవరైనా అటుగా వస్తారేమో అని, సహాయం చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ, నీవు ఆపద్బాంధవుడువు అనుకున్నాను. చిన్ననాటి నుండి నిన్నే మొక్కుకుంటున్నాను. నా భర్తకు ఏ విధమైన ఆపద రాకూడదని నిన్నే కోరుకున్నాను. నా భర్త ఇంతలా గాయపడే వరకు ఎలా చూస్తూ ఊరుకున్నావు? అయినా మాకే ఎందుకు ఇలాంటి శిక్షలు వేస్తున్నావు? ఒక పక్క నా చంటి బిడ్డకు ఆరోగ్యం బాగోలేదు, మరో పక్క నా భర్త లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, మరో పక్క నా బిడ్డకు సంవత్సరం వయసు నిండిపోతోంది. వాడి కోసం నీకు మొక్కుకున్న మొక్కు తీర్చడానికి కూడా మా వద్ద నయా పైసా కూడా లేదు. మేము నీ కొండకు ఎలా వస్తాం? ఎలా రాగలం? నీ మొక్కు ఎలా చెల్లించుకోగలం? నా భర్త నాకు తిరిగి పూర్తిగా ఆరోగ్యంగా ఎప్పుడు వస్తాడు? నా మది నిండా ఇవే ఆలోచనలు. నువ్వు భక్తులు మనసెరిగిన దేవుడు అంటారు. నా మనసులో బాధ నీకు అర్థం కావడం లేదా స్వామి?
అని తన మనసులోని బాధంతా ఏడుకొండలవాడికి ఆ రాత్రంతా చెప్తూ బాధపడుతూ ఉంటుంది. చంటిబిడ్డతో, గాయాలైన భర్తతో అర్ధరాత్రి వర్షంలో బాధపడుతున్న రాధిక బాధను ఆ ఏడుకొండలవాడు అర్థం చేసుకున్నాడా? రాధిక తన బిడ్డ కోసం రొక్కుకున్న మొక్కు తీరిందా? వచ్చే భాగంలో చూద్దాం.
om namo venkatesaya. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే om namo venkatesaya అని కామెంట్ చేయండి.
మీకు మా కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని మంచి కథలతో ప్రతి వారం మీ ముందుకి వస్తాము. మీ aaradhyatales.